హాయ్ ఫ్రెండ్స్, శుక్రుడు సూర్యుని నుంచి రెండవ స్థానంలో ఉంటాడు. ఇది అన్నిటికంటే ప్రకాశవంతమైన గ్రహం. 12 రాశుల జీవితాలపై వీనస్ యొక్క కదలిక ప్రభావాన్ని చూపుతుంది. సంపన్నుడైన శుక్రుడు మే 19న వృషభ రాశిలోకి ప్రవేశిస్తాడు. శుక్రుడు తన రాశిని బదిలీ చేసినప్పుడు ఈ రాశుల వారికి జాక్పాట్ కొట్టనున్నారు. ఈ అదృష్ట రాశులేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మకర రాశి. మకర రాశి వారికి శుక్రుడు రాశి మార్పు కలిసి వస్తుంది. మీ వృత్తిలో ఉన్న అన్ని అడ్డంకులు తొలగిపోతాయి. కుటుంబ సభ్యుల మధ్య అనురాగం పెరుగుతుంది. మీరు మీ లక్ష్యానికి చేరువ అవుతారు. మంచి గ్రేడులతో విద్యార్థులు పాస్ అవుతారు. మీరు మీ పనిలో వృద్ధిని కూడా గమనించవచ్చు. మీరు పనిచేసే ఆఫీసులో మీ సహోద్యోగుల నుంచి కూడా మద్దతు పొందుతారు. ఇకపోతే కర్కాటక రాశి. వృషభ రాశిలో శుక్రుని సంచారం కర్కాటక రాశి వారికి ఆర్థిక ప్రయోజనాలను తెస్తుంది. మీ ఆదాయం గణనీయంగా పెరుగుతుంది. చాలా కాలంగా వాయిదా పడిన నిర్మాణ ప్రాజెక్ట్ ఎట్టకేలకు పూర్తి చేస్తారు. మీ రాశిలో శుక్రుడు ఉండడం వల్ల మీ అప్పులన్నీ తీరుతాయి. మీరు మీ కుటుంబంతో సరదాగా గడపడమే కాకుండా విహారయాత్రలకు వెళ్తారు. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.